వైరాను అరెస్టు చేయించి జ్యోత్స్న నాటకాన్ని బయటపెట్టిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? అసలు వైరాని అరెస్టు చేయించి జ్యోత్స్న నాటకాన్ని కార్తీక్ బయట పెట్టడమేంటి? వీళ్ళిద్దరూ కలిసి ఏం నాటకం ఆడారన్న విషయం కార్తీక్ తెలుసుకున్నాడు. ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే వైరా చాలా తెలివిగా జ్యోత్స్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ని కొనేద్దామని చాలా గట్టి ప్లానే వేస్తాడు. మరి వాడికి తగ్గట్టుగానే ప్లాన్ వేస్తాడు కదా కార్తీక్ అయితే. సో కార్తీక్ బయట నిలబడి ఉండగానే మేనేజర్ కాస్త బయటికి వస్తాడు. ఏంటి ప్రభాకర్ గారు ఇలా వచ్చారు అనగానే, మన కంపెనీ చేజారిపోయే పరిస్థితి వచ్చిందండి అని చెప్పనేసరికి, ఏమైంది, ఆ వైరా ఎందుకొచ్చాడు అనగానే, మీ మరదలు గారి జ్యోత్స్న గారి టాలెంట్ మీద నమ్మకం లేక ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ అమ్మేద్దామని భరణి గారు వాళ్ళు అనుకున్నారు. అవి కొనడానికే ఈ వైరా వచ్చాడు. ఇప్పుడు గనక ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ వాళ్ళకి వెళ్ళిపోతే మన కంపెనీ నష్టాల్లోకి వెళ్ళిపోయినట్టే, మన కంపెనీ పరువు ప్రతిష్ట పోయినట్టే అని చెప్పనగానే, సరే ఇది తీసుకెళ్ళి తాతగారికి ఇవ్వండి అని చెప్పనేసరికి తీసుకువెళ్ళి తాతగారికి ఇస్తాడు. ఇచ్చేసరికి కార్తీక్ని తీసుకురా అని చెప్పనగానే, తాత భావని అనగానే, నువ్వాగు జ్యోత్స్న, ఇది నేను చైర్మన్ని, ఎవరు లోపలికి రావాలో ఎవరిని బయటికి పంపించాలో అన్నీ నాకు తెలుసు అని చెప్పనేసరికి కార్తీక్ లోపలికి వస్తాడు. కార్తీక్ లోపలికి రావడంతోనే తను డ్రైవరా, దానికి మాజీ సీఈఓ ప్లస్ శివన్నారాయణ దశరథుల రిలేటివ్, శివన్నారాయణ గారి మనవడు అన్న విషయం క్లారిటీగా వైరాకు అర్థమయ్యేటట్టు చెప్పేస్తారు. వైరా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అలా షాక్ అయిన తర్వాత భరణి అలాగే మిగిలిన ఇద్దరు కూడా ఏ పొజిషన్ నుంచి ఏ పొజిషన్కి వచ్చారో అన్నది వివరించి చెప్తాడు. ఒకవేళ మీరు ఇలా చేస్తే మీకు ఏ ప్రాబ్లం వస్తుంది, ఏ రకంగా ఇబ్బంది పడతారు, ఏ రకంగా కేసులు పెట్టొచ్చు అన్న విషయాన్ని కూడా చెప్తాడు. చెప్పేసరికి చెమటలు కారిపోతూ ఉంటాయి భరణితో పాటు మిగిలిన ఇద్దరికి కూడా. మరి ఇప్పుడు చెప్పండి, మీరు మీ షేర్స్ ఇచ్చేసుకుంటారా అని చెప్పాను కానీ, నో కార్తిక్ గారు, మా షేర్స్ మా దగ్గరే ఉంచుకుంటాము. షేర్స్ అమ్మితే డబ్బులు వస్తాయి అనుకున్నాం కానీ ఇలా కేసులు వచ్చి నెత్తి మీద పడతాయని అనుకోలేదు. మమ్మల్ని క్షమించండి శివన్నారాయణ గారు, మేము తొందరపాటుతనంతో నిర్ణయం తీసుకున్నాము, మా షేర్స్ మా దగ్గరే ఉంటాయి. కానీ ఒక్క మాట అని చెప్పనేసరికి ఏంటి అనగానే, ఇంతకు ముందు సీఈఓగా కార్తీక్ సార్ ఉన్నప్పుడు కంపెనీలో లాభాలు చూసాము, నష్టాలు చూడాలి అంటే మాకు కొంచెం కష్టంగానే ఉంటుంది కదా, అందుకనే ఇప్పుడు నష్టాలు కాకుండా లాభాలు వచ్చేటట్టుగా మీరే ఏదొకటి చెయ్యండి అని చెప్పాను. కానీ దానికి రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను, మీరు ధైర్యంగా వెళ్ళి రండి అని చెప్పనేసరికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా వైరా అయితే కార్తీక్తో మాట్లాడతాడు. నీ సంగతి చూస్తాను అనగానే, నువ్వు నా సంగతి ఏం చూడగలవు, నీకు పంతముంది, నాకు తెలివితేటలతో పాటు పట్టుదల కూడా ఉంది. జ్యోత్స్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ని ఇంతకు ముందు నువ్వు లాస్ చేయాలని, మా మామయ్యతో కలిసి బిజినెస్ చేసి నష్టాల్లో పడేయాలని నువ్వు ప్రాబ్లమ్స్ని కొనిపెట్టా కొని తెచ్చావు. కానీ నీ ఫ్రాడ్ తనం ఏదో మా మామయ్య తెలుసుకుని ముందుగానే జాగ్రత్త పడ్డారు. సో నీ విషయంలో నేను జాగ్రత్తగానే ఉంటాను అనగాని, ఈ జ్యోత్స్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ని ఎలా పైకి తీసుకొస్తావో అది చూస్తాను అనగానే సరే అది చూసుకుందామని చెప్పి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న కూడా చాలా కోపంగా వెళ్ళిపోతుంది. దశరథు శివన్నారాయణ అయితే కార్తీకే లేకపోతే ఈరోజు మన ఫిఫ్టీ పర్సెంట్ షేర్సు మన చేయి దాటి వెళ్ళిపోయాయి కదా నాన్న అని చెప్పాను. కానీ అవును అది నిజమే అని చెప్పాను. కానీ మరి ఇప్పుడు సీఈఓ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నారు? ఒకప్పుడు కార్తీక్ ఉన్నప్పుడు ఏ ప్రాబ్లం లేదు, ఇప్పుడు కార్తీక్ సీఈఓగా తప్పుకొని జ్యోత్స్నను పెట్టిన తర్వాతే మనకి ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ రావడంతో పాటు ఇలా వైరా లాంటి వాళ్ళకి అవకాశంగా కూడా దొరుకుతుంది. మనం మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. నేను ఏం మాట్లాడుతున్నానో ఏమంటున్నానో మీకు అర్థమవుతుంది అనుకుంటా అనగానే అర్థమవుతుంది దశరథ. జ్యోత్స్నకు నెల రోజులు సమయం ఇచ్చాం కదా, నెల రోజులు సమయం తర్వాత మనం మాట తప్పకుండా ఉండాలి అంటే ఆగాల్సిందే. ఇంకా ఇరవై రోజులు మాత్రమే ఉంది కదా, ఇరవై రోజుల్లో తనేం ప్రూవ్ చేసుకుంటుందో చూద్దాం. ఆ తర్వాత మనం తీసుకునే నిర్ణయం ఎలా ఉంటుందో జ్యోత్స్నకే షాక్ అవుతుంది అని చెప్పనేసరికి మీరు ఏం తీసుకున్నా కంపెనీ పరువు ప్రతిష్టను దృష్టిలో పెట్టుకుని తీసుకోవాలి నాన్న. ఆ వైరగాడు కాచు కూర్చున్నాడు గోతికాడ నక్కలాగా, అది గుర్తుపెట్టుకోండి. వాడికి సరైన సమాధానం చెప్పగలిగేవాడు ఎవడైనా ఉన్నాడు అంటే అది కార్తీక్ అనే నిద్రలో లేపినా చెప్పే పరిస్థితిలో మా నేనున్నాను అని చెప్పనేసరికి తప్పకుండా దశరథ నువ్వు ధైర్యంగా ఉండేటట్టుగానే నేను నిర్ణయం తీసుకుంటాను. నేను తీసుకున్న నిర్ణయం ఖచ్చితంగా నీకు నచ్చుతుంది, పద వెళ్దామని చెప్పి ఇద్దరు కూడా వచ్చేస్తారు. వచ్చేసేసరికి వెళ్దామా కార్తీక్ అనగానే వెళ్దాం మామయ్య అని చెప్పనేసరికి ఒక్క నిమిషం కార్తీక్ అని కార్తీక్ని దశరథ హత్తుకుంటాడు. చాలా thanks రా కార్తీక్, నువ్వే కనుక ఆ స్లిప్ నాన్నకు పంపించకపోయి ఉంటే అని చెప్పనేసరికి ఇది మన పరువు ప్రతిష్టకు సంబంధించింది మామయ్య, మనం మనం ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఎన్ని గొడవలైనా పడచ్చు. బయటవాడు ఎవడో వచ్చి మనతో తలపడుతూ ఉంటే మనం చూస్తూ ఎలా ఊరుకుంటాము, ఎలా ఊరుకోగలము? అందుకోసమని నేను లోపలికి వస్తానని ప్రభాకర్ గారితో చీటీ రాసి పంపించాను అనగానే, ఏదైనా కార్తీక్ నీ టైమింగ్ సెన్స్ సూపర్గా ఉంటుంది, ఎక్కడ ఏ టైమింగ్లో ఏం చేయాలో అన్నీ కరెక్ట్గా అలానే చేస్తావు. ఇక్కడ నీ అవసరం వచ్చింది కాబట్టి వచ్చావు, వచ్చి అందరికీ సరైన సమాధానం చెప్పావు. నిజంగా నువ్వు సూపర్ కార్తీక్ అనగానే, అవును నిజంగా కార్తీక్ సూపర్, చాలా thanks రానగానే, అయ్యో అదేంటి సారు అని చెప్పనగానే, నువ్వు సార్లా కాదు కదా చేసింది, మేనల్లుళ్ళ నా మనవళ్ళ చేశావు, అది చాలు నాకు, పద. మరొకరైతే ఇవన్నీ మనసులో పెట్టుకుని ఎవరు ఎలా పోతే నాకెందుకు అనుకుంటారు, కానీ నువ్వు అలాంటి వాడు కాదురా, నాకు బాగా తెలుసు. సర్లే పద ఇంటికి వెళ్దాం, ఇంటి దగ్గర వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారని చెప్పి ఇంకా ఇంటికి బయలుదేరిపోతారు. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా జ్యోత్స్న మాత్రం చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇలా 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 అనకుండా కోపాన్ని మాత్రం ప్రదర్శించేసరికి, జ్యోత్స్న పిచ్చి పిచ్చి నాటకాలు వెయ్యకు, ఏమనుకుంటున్నావు, ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ పోతే పోనీ వదిలేసేయండి అంటూ వాళ్ళని అంత ఈజీగా వదిలేస్తున్నావేంటి? ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ అంటే మనకి ఫిఫ్టీ ఉంది, వాళ్ళకి ఫిఫ్టీ ఉంది. అప్పుడు వాడు తీసుకున్న నిర్ణయానికి మనం తల వంచాలి, మనం తీసుకున్న నిర్ణయానికి వాడు తల వంచాలి. ఈక్వల్గా ఉన్నాయి షేర్స్, ఆ విషయం మర్చిపోయావేంటి? అయినా నిన్నెవడు మాట్లాడమన్నాడు? చైర్మన్ని నేనంటూ ఒకరిని ఉన్నాను కదా, నిన్నెవరు మాట్లాడమన్నారు? అసిస్టెంట్ చైర్మన్ కూడా అక్కడే ఉన్నారు, మరి నువ్వు మాట్లాడవలసిన అవసరం ఏముంది? కేవలం నువ్వు సీఈఓ మాత్రమే, నేను ఏదైనా చెప్తే చేసే విషయంగా మాత్రమే ఉండాలి తప్ప నీ సొంత నిర్ణయాలు తీసుకుని పనిచేస్తేనే ఎలా తగలబడింది అని చెప్పాను. కానీ తాత బావను అక్కడికి పిలిచాను కానీ చీ నోర్మి, బావని పిలి కార్తీక్ని పిలిచాను కాబట్టే కంపెనీ ఈరోజు నిలబడింది. అదే కార్తీక్ని లోపలికి పిలవకపోయి ఉంటే కంపెనీ నష్టాల్లోకి పోయేది. ఇప్పుడు వాడు మన నెత్తి మీద కూర్చునేవాడు. ఆడు గురించి నీకు అర్థం కావట్లేదు జ్యోత్స్న, పిచ్చి వేషాలు వేయకు, చిన్నపిల్ల మనస్తత్వం ఇంకా నీకు పోలేదు. నిజమే, నేనే తప్పు చేశాను, సీఈఓ అనే పెద్ద పెద్ద అర్హతలు నీకు ఉన్నాయని చెప్పి పదవుల్ని అంటగట్టడం నాదే బుద్ధి తక్కువ అని చెప్పి కా శివన్నారాయణ కాస్త చిచ్చి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎందుకే మీ తాత దృష్టిలో మరీ దారుణంగా హీనంగా పడిపోతున్నావు అనగానే నా పరువు అని చెప్పాను. కానీ చీ నోర్మి, పరువు పరువు అని అంటున్నావు, ఎక్కడ పోతుంది? నోరు మూసుకుని ఊరుకోలేవా? అయినా నీకు ఈ మధ్య నోరు బాగా ఎక్కువవుతుందిలే, ప్రతి దానికి తగుదునమ్మా అని తయారైపోతున్నావు. నువ్వు అదుపులో నువ్వు ఉంటే బాగుంటుంది. నువ్వే నిర్ణయం తీసుకున్నా చెప్పి తీసుకుంటే చాలా మంచిది జ్యోత్స్న, రేపన్నా రోజున నీకు అది ఇబ్బంది కాకుండా ఉంటుంది అంటూ ఇంకా పారిజాతం చెప్తుంది. ఇలా ఉండేసరికి జ్యోత్స్నకు నచ్చదు అస్సలు, ఇలా అస్సలు ఉండడం నచ్చదు. వెంటనే ఆ వైరాకి ఫోన్ చేస్తుంది. హాయ్ అంకుల్ అని చెప్పాను కానీ ఏంటి జ్యోత్స్న నాకు ఫోన్ చేశావు అనగానే మీకేం కావాలి, మా కంపెనీలో ఫిఫ్టీ పర్సెంట్ షేర్సే కదా, ఆ షేర్స్ మీకు దక్కేటట్టు నేను చేస్తాను, వాళ్ళ ముగ్గురిని కూడా మీరు దాచిపెట్టండి, ఆ తర్వాత వాళ్ళే షేర్స్ ఇస్తారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి వైరా అడిగేసరికి అవును అంకుల్, బెదిరించైనా సరే వాళ్ళ దగ్గరనున్న ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ తీసేసుకోండి, అప్పుడే మీరు మా కంపెనీతో పాటు టైఅప్ అవుతారు, మీరు నేను కలిసి బిజినెస్ స్టార్ట్ చేద్దాం, నాకు మీతో కలిసి బిజినెస్ చెయ్యాలనుంది అని చెప్పి కావాలని వైరాను రెచ్చగొట్టి జ్యోత్స్న అలా చేయిస్తుంది. చేయించేసరికి ఆ మాటలన్నీ వింటాడు కార్తీక్. విన్న తర్వాత వెంటనే దశరథ్కు చెప్దామనుకుంటే దశరథ్ ఎక్కడ ఆవేశపడతాడో అన్న ఉద్దేశంతో దశరథ్కి చెప్పడు. చెప్పకుండానే వెళ్ళబోయేసరికి ఏదో చెప్దామని గుమ్మం వరకు వచ్చి వెళ్ళిపోతున్నావేంట్రా అని చెప్పాను కానీ ఇప్పుడు నీకు ఈ విషయం చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావా అని భయం వేసింది మామయ్య అని చెప్పనేసరికి ఏంటి అనగానే జ్యోత్స్న మళ్ళీ తప్పు చేస్తుంది మామయ్య అని చెప్పనేసరికి తప్పు చేయడం దాని నైజం అయిపోయింది, ఏం చేస్తుంది మళ్ళీ అనగానే ఆ ముగ్గురు షేర్ హోల్డర్స్ని కూడా బంధించి వాళ్ళ చేత బలవంతంగా షేర్స్ని లాక్కోమని చెప్పి ఆ వైరాకు సలహా ఇచ్చి ఇద్దరు కలిసి బిజినెస్ చేద్దామని వైరాతో చేతులు కలిపింది మామయ్య అని చెప్పనేసరికి ఈ జ్యోత్స్నకు పిచ్చా ఏంట్రా, అర్థం కాదా ఏంటి, మన పరువును మనమే తీసుకోవాలని జ్యోత్స్న ఎందుకు అనుకుంటుందిరా, దీనికి పిచ్చి పట్టిందా ఏంటి అనగానే సరే మామయ్య నేను వెళ్ళి వాళ్ళని కాపాడుతాను అని చెప్పాను కానీ సరే కార్తీక్ అని చెప్పి ఇంకా కార్తీక్ గబగబా వెళ్తాడు. వెళ్ళేసరికి ఫస్ట్ బర్నీ వాళ్ళ ఇంటికి వెళ్తే బర్నీని ఇప్పుడే ఎవరో వచ్చి తీసుకువెళ్లారని చెప్తారు. వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు అలాగే చెప్తారు, వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు అలాగే చెప్తారు. ముగ్గురిని తీసుకుని వెళ్తారు. ముగ్గురిని తీసుకుని వెళ్ళేసరికి ఇప్పుడు కార్తీక్ ముగ్గురు ఒక్కచోటే ఉన్నారన్న విషయం తెలిసింది. ఇప్పుడు వీళ్ళని ఎలా పట్టుకోవాలి అని ఆలోచిస్తూ ఉండగా కార్తీక్ ఫ్రెండ్ ఒకడు కమ్యూనికేషన్లో అంటే నెట్వర్క్లో వర్క్ చేసేసరికి వాడికి కాల్ చేస్తాడు. కాల్ చేసేసరికి ఒక హెల్ప్ చేయరా అనగానే నువ్వు నాకు ఎన్నో హెల్ప్ చేసావు, నీకు నేను చేయలేనా చెప్పేంటి అనగానే నేను ముగ్గురు నెంబర్స్ పంపిస్తాను, ఆ మూడు నెంబర్స్ ఎక్కడున్నాయో ఒకసారి ట్రేస్ చేసి చెప్పవా, ఏ రూట్లో వెళ్తున్నాయో కూడా చెప్పు అనగానే మూడు నెంబర్స్ ఒకే రూట్లో వెళ్తున్నాయిరా అని చెప్పనేసరికి చాలా thanks రా అని చెప్పి ఆ కరెంట్ లొకేషన్ కాస్త కార్తిక్కి పెట్టించుకుని కార్తిక్ ఫాలో అవుతాడు. ఫాలో అయ్యేసరికి వెళ్దాం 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 ఒక గోడౌన్ దగ్గరికి వెళ్ళి అప్ అక్కడ ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేయించేస్తాడు. స్విచ్ ఆఫ్ చేయించేసరికి వాళ్ళ ముగ్గురిని చైర్స్కి కట్టేస్తాడు. కట్టేసేసరికి మీరు బలవంతంగా ఇలా చేస్తే మాత్రం మేము మా షేర్స్ రాసిస్తామనుకుంటున్నారా అనగానే మీ ప్రాణాలు తీస్తానంటే మీ షేర్స్ రాసివ్వరా ఏంటి, మీ ప్రాణాలకు మించినవా ఆ షేర్స్? షేర్స్ నాకు అమ్మి పెడతాను, మీకే అమ్మేస్తాము, అందులో షేర్ హోల్డర్ని చేస్తాము అని నన్ను నమ్మించి అక్కడికి తీసుకొచ్చి నా పరువు తీస్తారా? మిమ్మల్ని అంత ఈజీగా వదిలేస్తాననుకున్నారా? అస్సలు వదిలిపెట్టను. అందుకోసమనే షేర్స్ మీరు నాకు రాసి ఇవ్వాల్సిందే. మిమ్మల్ని ఈరోజు ఇక్కడి నుంచి ఎవరు కాపాడతారో చూస్తాను. కార్తీక్ వచ్చి కాపాడతాడు అని అనుకుంటున్నారేమో అని చెప్పాను, కానీ ఖచ్చితంగా కార్తీక్ సార్ వచ్చి కాపాడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా కార్తీక్ సార్ వచ్చి మమ్మల్ని కాపాడతారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఎవడొచ్చి కాపాడతాడో అది చూస్తాను. అయినా మీరు మా నుంచి తప్పించుకోలేరు. ఖచ్చితంగా మీరు ఏం చేసైనా సరే తప్పించుకోవడం చాలా కష్టం అనగానే, ఎందుకు సార్ మీరు ఇలా చేస్తున్నారు? షేర్స్ రాసివ్వము అని చెప్పేశాం కదా, మళ్ళీ ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు? మా షేర్స్ మాకు కావాలి, మేము తప్పు చేశాము అని మిమ్మల్ని క్షమాపణ కూడా అడిగాం కదా, ఎందుకు పదే పదే మమ్మల్ని ఇబ్బంది పెడతారు అనగానే, మీ ఇష్టపడ్డం ఇష్టం లేకుండా ఉండడం అంతా మీ ఇష్టమేనా? షేర్స్ రాసిస్తానని మీరే చెప్పి ఇప్పుడు రాసివ్వను అని మీరే చెప్తుంటే అంతా మీ ఇష్టమేనా అని చెప్పాను. కానీ అది కాదు సార్ అని చెప్పనేసరికి, చూడు భరణి, నాకు షేర్స్ ఖచ్చితంగా రాసివ్వాల్సిందే, నాకు షేర్స్ కావాలి. నేను ఆ దశరథ దగ్గర నేను పరువు పోయి పోగొట్టుకున్నాను, అక్కడే నా పరువు నిలుపుకోవాలి. నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ షేర్స్ రాసిచ్చి తీరాలి అని చెప్పాను. కానీ సార్ ఎందుకు సార్ నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తారు, వదిలేయచ్చు కదా అని చెప్పాను. కానీ అస్సలు వదిలిపెట్టేదే లేదు, వదిలిపెట్టే సమస్య లేదు అని చెప్పి ఇంకా మాట్లాడతారు. మాట్లాడేసరికి ఎవరొకరు వచ్చి కాపాడతారు అని చెప్పి కొంచెం సేపు వరకు అలాగే వాదిస్తారు. వాదిచ్చేసరికి ఎవరైనా వచ్చి కాపాడే వాళ్ళు ఎవరైనా ఉంటే బాగున్ను అని చెప్పి అనుకుంటారు. అనుకునేసరికి కార్తీక్ వీళ్ళ లొకేషన్ తెలుసుకున్నాడు కదా, తెలుసుకున్నవాడు కాస్త అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి చుట్టూ జనాలు ఉంటారు. కార్తీక్ ఒక్కడే అయిపోతాడు. ఎలా కాపాడాలి, ఏం చేయాలి అని చెప్పి వెంటనే తన ఇన్స్పెక్టర్ ఫ్రెండ్ ఉన్నాడు కదా, తనకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఇప్పుడే వస్తున్నాను రా అని చెప్పి వాడు కాస్త వచ్చేసరికి వాడి సహాయంతో చుట్టూ ఉన్న మనుషులందరినీ చితక్కొట్టి లోపలికి వెళ్తాడు. కార్తీక్ సార్ వచ్చారా, రండి, మీరే మీరే వస్తారని అనుకున్నాను కార్తీక్ సార్ అనగానే, ఏంటి కార్తీక్ ఆపద్బాంధవుల్లా ఎక్కడ కష్టం ఉంటే అక్కడికి వచ్చేస్తున్నావు, వీళ్ళని కాపాడేసి ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నావా? నీ కళ్ళ ముందే వీళ్ళతోనే నేను షేర్స్ అన్నీ రాయించుకుంటాను, నీ కళ్ళ ముందే మీ కంపెనీ ఆఫ్ షేర్స్ నా పేరును పడతాయి, నువ్వు అలా చూస్తూ ఉండాను కానీ చేతకాన్ని అనుకున్నావా?
నేనేమన్నాను, కార్తీక్ ఇక్కడ కార్తీక్ని చాలా తక్కువ అంచనా వేశావు, రండిరా ఎవరొచ్చి పట్టుకుంటారో అంటూ చిత్త కొడతాడు అందరినీ కూడా. చిత్త కొట్టి ఇంకా వైరా కాలర్ పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయి కొడతాడు. నీకు ఈ ప్లాన్ చెప్పి ఇదంతా చేయమని చెప్పింది జోష్నే కదా, జ్యోత్స్నే ఇదంతా చేసింది కదా అని చెప్పనేసరికి అవును జ్యోత్స్న నాకు ఇచ్చిన ఐడియాతోనే నేను ఇదంతా చేశాను అని చెప్పనేసరికి పదరా అని చెప్పి ఇంకా కాలర్ పట్టుకుని ముగ్గురిని కూడా తీసుకుని సరాసరి శివన్నారాయణ ఇంటికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి వైరాను ఒక తోపు తోయడంతో వైరా వెళ్ళి దశరథ్ కాళ్ళ మీద పడతాడు. కాళ్ళ మీద పడి తలలా పైకెత్తేసరికి దశరథ్ కనిపించడంతో లేచి నిలబడిపోతారు అందరూ కూడా. ఏమైంది కార్తీక్ అని చెప్పాను కానీ జ్యోత్స్న జ్యోత్స్న అంటూ గట్టిగా పిలుస్తాడు కార్తీక్. అయితే జ్యోత్స్న గబగబా కిందకు వస్తుంది. కింద వాతావరణం అంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జ్యోత్స్న కిందకి రావడంతో చాచిపెట్టి కొడదామని చెయ్యి చంప వరకు తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళిన వాడు కాస్త వదిలేస్తాడు. చిచ్చి, ఆడదాని మీద చేసుకున్నాననే నింద నాకు వద్దు అని చెప్పాను. కానీ ఏం జరిగిందిరా కార్తీక్ అనగానే జ్యోత్స్న ఏం చేసిందో తెలుసా తాత, ఈ వైరాతో చేతులు కలిపి వీళ్ళ ముగ్గురిని బంధించేసి వీళ్ళ దగ్గర ఉన్న షేర్స్ని లాక్కుని రాయించుకోండి, అప్పుడు మీరు నేను కలిసి బిజినెస్ చేద్దామని వైరాకు సలహా ఇచ్చింది. నేను నా చెవులారా విన్నాను, వైరా కూడా చెప్పాడు, ఆ రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది భరణి గారు అని చెప్పనేసరికి వెంటనే రికార్డింగ్ను కూడా చూపించేసరికి అవును నిజమే, జో జ్యోత్స్న నాకు ఫోన్ చేసి ఇలా చేద్దామని చెప్తేనే నేను వీళ్ళ ముగ్గురిని దాచిపెట్టాను అని చెప్పనేసరికి కార్తీక్ అయితే కొట్టకుండా ఆగిపోతాడు కానీ శివన్నారాయణ ఎందుకు ఆగిపోతాడు? శివన్నారాయణ చెంప చెల్లుమనిపించడంతో నేల నంటుకుంటుంది జ్యోత్స్న. ఏంటిది జ్యోత్స్న, నీకేమన్నా పిచ్చా ఏంటి? ఇంత పంతానికి ఇంత దారుణంగా మన కుటుంబాన్ని నాశనం చేసే పరిస్థితి తీసుకొస్తావా ఏంటి సుమిత్ర, ఏంటిదంతా అని చెప్పాను. కానీ నాకు అదే అర్థం కావట్లేదు మామయ్య. ఎవరైతే నచ్చదో అని చెప్తున్నారో వాళ్ళనే మళ్ళీ మన కంపెనీలో కలపాలని ఎందుకు ప్రయత్నిస్తుందో అర్థం కావట్లేదు. కార్తీక్ అది తప్పనే కదా, అతనికి షేర్స్ అమ్మడం ఇష్టం లేకే కదా నీ కళ్ళ ముందే షేర్స్ వెనక్కి తీసుకునేటట్టుగా చేశాడు. మరి నువ్వెందుకు అతనితో చేతులు కలిపి ఇలా చేస్తున్నావు? నీకేమన్నా పిచ్చా మామయ్య గారు? మీరింకా జ్యోత్స్నకు నెల రోజులు ఇరవై రోజులు సమయం ఇచ్చి అనవసరం. వెంటనే జ్యోత్స్నను సీఈఓ స్థానంలోంచి తీసేసేయండి. జ్యోత్స్న సీఈఓగా ఉంటే ఇలాంటి పిచ్చి పనులే చేస్తుంది. నేను అప్పుడు కూడా చెప్పాను జ్యోత్స్నకి ఇలాంటి పదవులు వద్దు అని. నా మాట వినిపించుకోకుండా కార్తిక్ మీద కోపంతో జ్యోత్స్నను సీఈఓ పదవి నుంచి సీఈఓ పదవికి పెట్టారు.
కార్తీక్ని తొలగించేశారు. ఒక రకంగా ఎలా అంటున్నానని కాదు కానీ మన కంపెనీ నష్టాల్లోకి వెళ్ళిపోవడానికి కారణం మీరే మామయ్య అని చెప్పనేసరికి సుమిత్ర అంటూ ఇంకా దశరథ్ అప్పుడు అంటాడు, అనని అనని దశరథ, సుమిత్ర అన్న దాంట్లో తప్పులేదు, కరెక్టే. ఒక రకంగా జ్యోత్స్నను సీఈఓని చేయడం వల్లే మన కంపెనీ ఈ పరిస్థితికి వచ్చిందని నాకెప్పుడో అర్థమైంది. నేనేం తప్పు చేశాననేది నాకు బాగా తెలిసింది. ఇప్పుడు సుమిత్ర బయటికి చెప్పింది అంతే. ఇన్ని రోజుల నుంచి నేను నాలో ఎంతో బాధపడుతున్నాను. కార్తీక్ మీద కోపంతో నేను ఇదంతా చేశాను. నా పతనాన్ని నేనే తవ్వుకున్నాను. నా గోతుని నేనే తవ్వుకుని ఊబిల్లోటు ప్రాబ్లమ్స్లో ఇరుక్కుపోయాను అని చెప్పి ఇంకా నేనే అనుకున్నాను. ఇప్పుడు నిర్ణయం తీసుకుంటున్నాను. ఎలాగా బోర్డు మెంబర్స్ ఇక్కడే ఉన్నారు, మీకు నేను ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అభ్యంతరం లేదు కదా అని చెప్పాను. కానీ అభ్యంతరం లేదు అని చెప్పనేసరికి అమ్మ దీప వెళ్ళి అందరికీ కాఫీలు తీసుకురా అని చెప్పనేసరికి ఇంకా లెగరా పైకి అని చెప్పి వైరాన్ కాస్త మెడపట్టి బయటికి గెంటేస్తాడు శివన్నారాయణ. గెంటేసిన తర్వాత అందరూ కూర్చుంటారు. దీప వెళ్ళి కాఫీలు తీసుకొస్తుంది అందరికీ కూడా. అందరికీ కాఫీలు మంచినీళ్ళు ఇచ్చిన తర్వాత రిలాక్స్ అవ్వండి, నేను ఒక టెన్ మినిట్స్లో వచ్చి నా నిర్ణయాన్ని చెప్తాను దశరథ అని చెప్పాను. కానీ సరే నాన్న అని చెప్పి దశరథ కూడా వెనకాలే వెళ్తాడు. నేను కార్తీక్ని సీఈఓని చేద్దామనుకుంటున్నాను, నీ నిర్ణయం ఏంటి అనగాని మీరు ఎప్పుడు నిర్ణయం తీసుకున్నా నేను తల వంచుతాను, కానీ ఈసారి కరెక్ట్ అయిన నిర్ణయం తీసుకున్నారు నాన్న, నాకు మీరు తీసుకున్న నిర్ణయం బాగా నచ్చింది అని చెప్పి ఇంకా చెప్తాడు. చెప్పేసరికి సరే అయితే నేను అదే నిర్ణయాన్ని అక్కడ అందరి ముందు చెప్పబోతున్నాను అనగానే మీ ఇష్టం నాన్న అని చెప్పి ఇంకా శివ దశరథ అనేసరికి సరేనని ఇంకా అందరూ కూడా అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత కాఫీ టీ తాగేసిన తర్వాత భరణి, నేను ఇప్పుడు వరకు తీసుకున్న నిర్ణయం తప్పుడు నిర్ణయం అని నాకు అర్థమైంది. నేను చేసిన తప్పుని సరిదిద్దుకునే అవకాశం నాకు వచ్చిందని ఇప్పుడు నేను నా తప్పుని సరిదిద్దుకుంటున్నాను అనగానే ఎలా సార్ అని చెప్పనేసరికి సీఈఓగా కార్తీక్ని పెడదామని నిర్ణయం తీసుకున్నాను అని చెప్పాను. కానీ మంచి ఆలోచన సార్, చాలా మంచి ఆలోచన చేశారు, ఇంత గొప్పగా ఆలోచిస్తారని అస్సలు అనుకోలేదు. ఇన్ని రోజులు నేను తప్పు చేశాను, ఏం తప్పు చేశానా అని నాకు ఇప్పుడు అర్థమైంది. నిజంగా నేను చేసిన తప్పేంటో నాకు తెలియరాలేదు. ఇన్ని రోజులు నేను జ్యోత్స్న నా మనవరాలు అని చెప్పి సీఈఓ స్థానాన్ని ఇచ్చి నేను చాలా పెద్ద తప్పు చేశాను. కార్తీక్నే సీఈఓగా ఉంచాలని నిర్ణయం తీసుకున్నాను అని చెప్పనేసరికి మంచి ఆలోచన నాన్న అని చెప్పాను. కానీ నేను ఒప్పుకోను తాత అని చెప్పనేసరికి నువ్వెవరు ఒప్పుకోకపోవడానికి, అయినా నువ్వు ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం నీ సమస్య, అయినా నేనేమి నీ పర్మిషన్ కోసం లేను కదా, నా నిర్ణయం నేను తీసుకున్నాను, నా నిర్ణయం ఏంటో నాకు తెలుసు, నేను ఎవ ఎవరినైనా సీఈఓని చేసే హక్కు అధికారం నాకు ఉంది. అయినా నీ పర్మిషన్ కోసం నేను ఎదురు చూస్తున్నాను అనుకుంటున్నావా ఏంటి అని చెప్పనేసరికి అది కాదు తాత అని చెప్పాను కానీ వద్దు జ్యోత్స్న, నీకు నాకు ఏ నిర్ణయం తీసుకునే హక్కు అధికారం లేదు, కార్తీక్నే సీఈఓగా నేను నిర్ణయం తీసేసుకున్నాను అని చెప్పనేసరికి సరే తాత మీ ఇష్టం, మీ నిర్ణయాన్ని నేను కాదు అని చెప్పలేను, మీ ఇష్టం, మీరే చైర్మన్ కాబట్టి మీ నిర్ణయం మీది, నా నిర్ణయం నాది అని చెప్పి జ్యోత్స్న కాస్త అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతుంది. అందరూ కూడా కంగ్రాచులేషన్స్ కార్తీక్ గారు అనగానే తాత ఎందుకు ఇలాంటి నిర్ణయం అని చెప్పనగానే నువ్వు మాట్లాడొద్దు దశ జో కార్తీక్, నేను నిర్ణయం తీసుకున్నాను, అప్పుడు నిన్ను సీఈఓగా తీసేసి తప్పు చేశాను, ఇప్పుడు నిన్ను సీఈఓగా పెట్టుకుని కరెక్ట్ నిర్ణయం తీసుకోవాలనే నేను ఈ విధంగా చేశాను, నువ్వు మళ్ళీ నాకు అడ్డు చెప్పకు, అడ్డు చెప్పి నా నిర్ణయాన్ని తప్పుడు నిర్ణయంగా నువ్వు మార్చకు అని చెప్పనేసరికి మీ ఇష్టం తాత అని చెప్పి ఇంకా కార్తీక్ కాస్త తల ఊపుతాడు. దీప కూడా చాలా సంతోషపడుతుంది. ఇంకా పారిజాతం కంపెనీ బాగుంటే ఎప్పటికైనా లాభాలు వస్తాయని పారిజాతం ఆలోచిస్తుంది. కానీ జ్యోత్స్న అలా ఆలోచించే మనస్తత్వం కాదు కదా జ్యోత్స్నది. జ్యోత్స్న ఎప్పుడు ఎదుటి వాళ్ళు నాశనాన్ని కోరుకునే మనస్తత్వమే కదా. సో జ్యోత్స్న అయితే ఆ రకంగా ఉంటుంది. ఇప్పుడు కార్తీక్ సీఈఓగా అయినందుకు జ్యోత్స్న అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కార్తీక్ అదే విషయాన్ని ఇంటికి వచ్చి చెప్పేసరికి చాలా సంతోషపడిపోతుంది. ఏంట్రా కార్తీక్ నువ్వు చెప్పేది నిజమా అనగానే అవునమ్మా, ఈరోజు నేనే తాత నన్ను సీఈఓని చేశారు అనగానే ఇన్ని రోజులకి మా నాన్న మంచి పని చేశాడు, మంచి నిర్ణయం తీసుకున్నాడు అని చెప్పి ఇంకా చాలా సంతోషపడిపోతుంది కార్తీక్. అదే విషయం మాస్టార్కి చెప్పాలని గబగబా బయటికి వెళ్ళి శ్రీధర్కి ఫోన్ చేస్తాడు. మాస్టారు అని చెప్పాను కానీ చెప్పు కార్తీక్ అని చెప్పాను కానీ తాత నన్ను సీఈఓని చేస్తున్నాడు, జ్యోత్స్నను తప్పించాడు, జరిగిన విషయం ఇది అని మొత్తం విషయం అంతా చెప్తాడు. ఆ వైరాకి మీ మామయ్యకి అస్సలు పడదు. వైరా చాలా దుర్మార్గుడు. ఒకప్పుడు మీ మామయ్యతో చాలా పెద్ద నష్టాల్లో తీసుకొచ్చి మీ మామయ్య కోలుకోవడానికే చాలా టైం పట్టింది. ఆ టైంలో నువ్వు లండన్లో చదువుతున్నావు. నీకు ఈ విషయాలన్నీ చెప్పి నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఎవరూ కూడా నీ దాకా ఈ విషయాలన్నీ తీసుకురాలేదు అని చెప్పనేసరికి ఇక మీదట ఏ ప్రాబ్లం ఉండకుండా నేను చూసుకుంటాను మాస్టారు అని చెప్పాను. కానీ నీకు మళ్ళీ పూర్వ వైభవం వస్తుందిరా, నాకు తెలుసు. కష్టపడ్డవాడు ఈరోజు కాకపోతే రేపైనా లేచి నిలబడతాడన్న విషయం నాకు తెలుసు. నా కొడుకుకి ఆ టాలెంట్ ఉంది అని చెప్పి ఇంకా శ్రీధర్ కాస్త కార్తీక్ని మెచ్చుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జ్యోత్స్నను తప్పించి కార్తీక్నే సీఈఓని చేయాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్.